మిత్రులందరికీ శుభ సాయంత్రం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదములండి. సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు, ఇంకా పెరగాలి, ఫ్యామిలీ పెద్దదవ్వాలి. Please like, subscribe, share, please support me. Thank you. ఎండాకాలం వచ్చింది కదండి, వడియాలు పచ్చళ్ళతో హడావిడిగా ఉంటుంది ప్రతి ఇల్లు. నేనేంటంటే అటుకులతో వడియాలు చేశానండి. ఒక గ్లాస్ అటుకులు తీసి శుభ్రంగా కడిగేసి, శుభ్రంగా అన్నీ ఏమైనా నలకలు ఏమైనా ఉంటే క్లీన్ చేసి, కొంచెం వాటర్ వేసి కడిగేసి నీళ్లు వంపేసి, మళ్ళీ ఒక గ్లాస్ అటుకులకి అర గ్లాస్ నీళ్లు పోసి స్పూన్తో కలిపేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత ఒక ఇన్ కేస్ ఎప్పుడైనా గాబరాలో ఎక్కువ వాటర్ పడిందని వాటర్ వంపేసి ఓన్లీ అటుకులు మాత్రం మిక్సీలో వేసుకొని మిక్సీ జార్లో వేసి పెప్పర్ వేసానండి. కారం కాకుండా పెప్పరు, సాల్ట్, స్పూను సాల్ట్ పడితే అర స్పూన్ మాత్రమే వేయాలండి తగ్గించి. మిక్సీ పట్టేసిన తర్వాత గారెల బ్యాటర్లాగా రావాలండి ముద్దగా. అది జంతికల గొట్టంలో వేసేసి జంతికల్లో ఒత్తుకోవాలండి. అదే పెద్ద పళ్ళెం ఉంటుంది కానీ పళ్ళెన్ని ఒకసారి కడిగేసి నీళ్ళన్నీ శుభ్రంగా పోయిన తర్వాత దాంట్లో జంతికల్ని జంతికల మాదిరిగా వడియాలు ఒత్తుకొని 2 రోజులు ఎండలో ఎండబెట్టేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతాయండి. చాలా టేస్ట్గా ఉంటాయండి, క్రిస్పీగా వస్తాయి. సమ్మర్లో వడియాలంటే మేడలెక్కి ఎండలో ఉండాలంటే ఇప్పుడు చాలా ఎక్కువగా ఉంటున్నాయండి. ప్లీజ్ ఎలా ఉందో చూసి చెప్పండి, కామెంట్ చేయండి.